హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేయూత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఈ నెల అంటున్నారు, ఆ నెల అంటున్నారు, మరి ఇప్పటి వరకు కూడా ఇంకా ఇవ్వట్లేదు అనేసి చాలామంది అయితే అడగడం జరుగుతుందండి. మరి ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ క్లారిటీగా అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకు అయితే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, పక్కన ఉన్న bell icon all symbol button గంట సింబల్ నొక్కండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. అందరికీ కూడా షేర్ చేయండి. కొత్త వారికి, పాత వారికి, వృద్ధులకి, వితంతువులకి, ఒంటరి మహిళలకు 4,000, వికలాంగులకు 6,000 ఇచ్చే బీడీ చేనేత మగ్గం కార్మికులకు 4,000 రూపాయలు, ప్రతి ఒక్కరు కూడా డయాలసిస్ వారికి కూడా 4,000 రూపాయలు అండి. ఎంపీసీ లింక్ అయితే చేసుకోవాలి. ఫోన్ నెంబర్, ఆధార్ కార్డు లింక్ చేసుకోవడమే ఎంపీసీ లింక్. అలాగైతే మీకు డబ్బులు అయితే ఈ అకౌంట్లో అయితే పడతాయండి. ఈ నవంబర్ చివరి వారంలో అయితే పడతాయి. 3 ఎకరాల పట్ట పొలం ఉన్న రద్దు అవుతుంది, 7 ఎకరాల బీడు భూమి ఉన్న రద్దు అవుతుంది, ప్రభుత్వ ఉద్యోగం చేసే పిల్లల తల్లిదండ్రులు రద్దు అవుతుంది, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, సదరం సర్టిఫికేట్ ఫేక్ చూపించినా కూడా రద్దు అవుతున్నాయండి. చాలా మందికి వెరిఫికేషన్ చేయడం వల్ల లేట్ అయిందనేసి మన సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా నవంబర్ చివరి వారంలో అయితే వేస్తాము, ప్రతి ఒక్కరు కూడా వేస్తామండి అని చెప్పడం జరిగిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.